ISDP group సభ్యులు గూడూరు సంత విషయమై సోమవారం జిల్లా కలెక్టర్ను ఆయన కార్యాలయంలో కలిశారు. ISDP రాష్ట్ర చైర్మన్, డైరెక్టర్ సూచనల మేరకు కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జేడీ, జిల్లా వెటర్నరీ జేడీ బత్తల కృష్ణయ్య, సింహాద్రి యాదవ్, పెంచలరెడ్డి, రామచంద్ర యాదవ్, ఎంఈ సాయికృష్ణ యాదవ్ మరికొంతమంది కలెక్టర్ని కలిసిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలెక్టర్ సానుకూలంగా స్పందించి తన వంతు సహకారం అందిస్తానన్నారని తెలిపారు. గూడూరు సంతకు మార్కెట్ వారికి ఎటువంటి సంబంధం లేదని, అది ISDP ప్రాపర్టీ అని తెలిపారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.